ఈ బులెటిన్ సమర్పించువారు Shri Vasavi tiles and tiles, Narasaraopet.
Shri Vasavi tiles and tiles వారిచే ప్రారంభించబడిన పల్నాడు జిల్లాలోని అతి పెద్ద మెగా టైల్స్ షోరూమ్ ఇప్పుడు మన నర్సరావుపేటలో మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద కజరియా, జాన్సన్, సోమని బ్రాండెడ్ కంపెనీలతో హైదరాబాద్, విజయవాడ పట్టణాలకు దీటుగా టైల్స్ షోరూమ్ డిస్ప్లేలో చూడవచ్చు. ఇవే కాకుండా మా వద్ద all Gujarat tiles and sanitary taps, MYK Laticrete, Raff adhesives wholesale రేట్లకే retail గా అమ్మబడును. మా address Shri Vasavi tiles and tiles, Narasaraopet, Guntur road, Y junction, welcome arch, HP petrol bunk ప్రక్కన, పల్నాడు జిల్లా. ఇట్లు మీ వేమ వెంకటేశ్వరరావు.
బాల్య వివాహాలు అరికట్టాలి. సమాజంలో స్వతంత్రం వచ్చి 76 సంవత్సరములు దాటినప్పటికీ ఇప్పటికీ బాల్య వివాహాలు కొన్ని చోట్ల జరుగుతున్నాయని వాటిని రూపుమాపాలని కార్స్ సంస్థ డిప్యూటీ డైరెక్టర్ తాళ్లూరి అమర్నాథ్ అన్నారు. ఆదివారం ఉదయం కార్స్ సంస్థ ఆధ్వర్యంలో దుర్గి గ్రామం ఇందిరమ్మ కాలనీలో ఏర్పాటు చేసిన బాలబాట ఆర్గనైజర్ల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా వచ్చి మాట్లాడారు. అనంతరం దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు కుక్కమూడి ప్రసాద్ మాట్లాడుతూ బాలల హక్కులు కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, బాల్య వివాహాలు జరగకూడదని తల్లిదండ్రులు ఆలోచించాలని ఆయన కోరారు. 1200 కుటుంబాలకు 10 రకాల కూరగాయలు, కూరగాయల విత్తనాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాటలు బాలబాట గేయం ఆలపించారు.
బాలబాట మా పేద ప్రజల ఆశాజ్యోతి. బాలబాట మా భారతదేశపు బంగారు బాట. ఇదే నా మాట, మా బాట బాలబాట.
జై బాలబాట, జై బాలబాట, జై భీమ్, జై భీమ్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు బాలబాట కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చదువు విద్య అనేది ఏదైతే ఉందో ఆ విద్యను మరి ఉన్నత స్థాయికి చేరుకోవడానికి ఒక చిన్నతనం నుంచే వాళ్ళని చైతన్యవంతులుగా చేయడానికి ఎవరైతే పేదరికంలో ఉన్నారో, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఇంకా పేద కులాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా ఆర్థిక వెసులుబాటు లేక కొంతమంది బడిని మధ్యలోనే మానేయడం జరుగుతుంది. అలాంటి వారిని ప్రోత్సహించడానికి గుర్తించి, అలాగే ప్రభుత్వం చేపట్టినటువంటి గురుకుల పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వాటిలో మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏదైతే పోటీ పరీక్షలకి వాళ్ళని సన్నద్ధం చేసి పోటీ పరీక్షలు రాయించి వాటిలో జాయిన్ చేయించడం. బాల్య వివాహాలు నిర్మూలన. బాల్య వివాహాలు అంటే ప్రధానంగా ప్రభుత్వం యొక్క చట్ట ప్రకారం 18 సంవత్సరాల లోపు బాలా బాలికలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సమాజంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు
బోధించు, సమీకరించు, పోరాడని చెప్తే మా కార్డ్స్ సంస్థ వ్యవస్థాపకులు రజనీబాబు గారు చెప్పారు. ఏంటంటే ఆయన చదువు చదివించు, లక్ష్యాన్ని సాధించు. మనం చదువుకోవాలా, మన చదువు 10 మందికి పంచాలా. ఏదైతే మన లక్ష్యం ఉందో, మన పేరెంట్స్ బాగా చదువుకునే ఆ లక్ష్యం ఉందో, ఆ లక్ష్యాన్ని మీరు ఖచ్చితంగా సాధించాలంటే మీరు బాగా చదువుకోవాలా.
2, 1, 2, 3, 4, 1.
ఏమ్మా అంటే అటు.
4 4. అయిపోయిందమ్మా.